బకాయి వేతనాల కోసం జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పారిశుధ్య కార్మికులు సమ్మెబాట పట్టారు. విధులు బహిష్కరించి A P medical contract and outsourcing employees union ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బుధవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఏఐటీసీ మండల గౌరవ అధ్యక్షులు జేవి రమణరాజు మాట్లాడుతూ పారిశుధ్య కార్మికులకు గత మూడు నెలలుగా వేతనాలు చెల్లించడం లేదని అన్నారు. ఈ విషయాన్ని సంబంధిత అధికారులు కాంట్రాక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా న్యాయం జరగలేదని చెప్పారు. దీంతో సమ్మెబాట పట్టామని తెలిపారు. తక్షణమే వేతనాలు చెల్లించాలని, లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అనంతరం శానిటరీ సూపర్వైజర్ బూరు సంజీవరావు మాట్లాడుతూ ఏరియా ఆసుపత్రిలో ఇరవై మూడు మంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నామని, తమకు గత మూడు నెలలుగా కాంట్రాక్టర్ వేతనాలు చెల్లించడం లేదని, దీంతో కుటుంబ పోషణ కోసం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు గత మూడు నెలలుగా జీతాలు ఇవ్వని కారణంగా పది రోజుల నుంచి ధర్నా ధర్నా చేస్తున్నాము. ఆ ధర్నా ఎన్ని ధర్నాలు చేసినా, సమ్మెలు ఏం చేసినా కానీ మాకు జీతాలు వేయలేదు. ఆ ఈ రోజున అన్ని పనులన్నీ మానుకుని ఈ రోజున సమ్మెకి దిగాము. ఆ సమస్యల పరిష్కారం అయ్యేదాకా కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్తూ డిమాండ్ చేస్తున్నాము. దాంతోనే పాటుగా ఇప్పుడు ఉన్న స్కూళ్ళు, ఒక పక్కన స్కూళ్ళు ఫీజులు కట్టాలి, ఓ పక్కనే మాకు వచ్చేది పదకొండు వేల ఎనిమిది వందలు జీతం వస్తుంటే అది మూడేసి నెలలు ఆపడం వల్ల ఇంట్లో బా ఇబ్బందులు పడుతున్నాము. దానికి తోడు స్కూల్ బుక్స్ కొనాలన్నా, స్కూల్లో జాయిన్ చేయాలన్నా ఫీజులు కట్టాలి. దానికి ఏమి చుట్టుపక్కల కనీసం కిరాణా కొట్టోడు కూడా అరువిస్తలేదు. ఒక నెల అంటే పదిహేను రోజులు అంటే అరువిస్తారు, కానీ మూడేసి నెలలు రూపాయి కూడా ఇవ్వకుండా ఆ కిరాణా కొట్టోడిని అడుగుతుండే లేదు. కొన్న కొన్ని రోజులు పస్తులు ఉంటున్నాము. ఇటువంటి బాధాకరమైన విషయాన్ని ఆ కాంట్రాక్టర్ తెలుసుకుని ఇప్పటికైనా మూడు నెలల జీతం వేయాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
మేము మొత్తం ఇరవై ఇరవై మూడు మంది వర్కర్స్ అండి. మేము మాకు మూడు నెలల నుంచి జీతాలు పెండింగ్ ఉన్నాయండి. అలాగే పిఎఫ్లు కూడా పెండింగ్ ఉన్నాయి. అయితే మాకు మూడు నెలల నుంచి కూడా మేము అధికారులను కలిసాము, కాంట్రాక్టులుగా విన్నవించుకున్నాము, అందరికీ చేసామండి. కానీ ఎటువంటి స్పందన లేదు మాకు. అయితే మేము పది రోజుల నుంచి ధర్నా చేస్తున్నామండి జీతాల కోసం. ఎటువంటి కాంట్రాక్ట్ దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. సరే, ఈ రోజు నుంచి మా యూనియన్ ప్రెసిడెంట్ గారు కృష్ణమాచార్యులు గారి ఆదేశాల మేరకు మేము పూర్తిగా సమ్మెలో దిగుతున్నామండి మేము. ఎందుకంటే వర్కర్స్కి వచ్చేది పన్నెండు వేల రూపాయల జీతం అండి. ఈ జీతాలు కూడా మూడేసి నెలలు పెండింగ్లో ఉండటం వలన మాకు ఎటువంటి అసలు ఎక్కడ కూడా అరువు దొరక, అప్పు పుట్టక చాలా ఇబ్బందులు పడుతున్నారండి. పిల్లల ఫీజులు కట్టుకోవాలి, చాలా చేయాలి, అసలు ఎటువంటి ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. కాబట్టి తక్షణమే కాంట్రాక్టర్ గారు మొత్తం అందరూ స్పందించి మా జీతాలు మూడు నెలల జీతాలు మాకు ఇప్పించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.